తెలంగాణ రాష్ట్రంలో వేర్పాటువాదం ఇంకా పూర్తిగా పోయినట్లు లేదా? లేదంటే ఆ వేర్పాటువాద విషయాన్ని పెట్టుకుని కొంతమంది తమ రాజకీయ లబ్ధో లేదా ఎప్పుడు వార్తల్లో ఉండాలని తలంపుతో ఉన్నారో కూడా అర్థం కావట్లేదు. 2014లో జూన్ నెలలో 2వ తారీఖు విభజన జరిగాక శాస్త్రీయంగా జరగలేదని, అశాస్త్రీయంగా జరిగిందని రకరకాల మాటలు ఇంకా ఉన్నాయి. ఎట్టకేలైతేనే రెండు రాష్ట్రాలుగా ఏర్పడి ఎవరి బతుకులు వాళ్ళు బతుకుతున్నారు. అయితే ముఖ్యంగా సినిమా రంగం మటుకు ఎప్పటి నుంచో చెన్నై నుంచి హైదరాబాద్లో రావడం, అక్కడి నుంచి స్థిరపడడం, దీని తర్వాత తెలుగు ప్రజలు ఒకటే అవ్వడం వల్ల, తెలుగు ప్రజలందరికీ తెలుగు సినిమా ఒకటే ఉండడం వల్ల దాంట్లో ప్రత్యేకించి ఎవరు పంపకాలు అవి ఏం జరగలేదు. అయితే కొంతమంది తెలంగాణ సినీ ప్రముఖులుగా అభివర్ణించే వాళ్ళు, వాళ్ళకు వాళ్ళు ప్రకటించుకునే వాళ్ళు మటుకు తెలంగాణ సినిమా కూడా రెండుగా విడిపోవాలని, తెలంగాణ ఫిలిం ఛాంబర్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ అని చెప్పేసి, లేదంటే వాళ్ళకి మొట్టమొదటి నుంచి నిజంగా అప్పుడు ఉద్యమంలో వచ్చిన విషయం నీళ్లు, నిధులు, నియామకాలు తెలంగాణ వాళ్ళకి అందలేదు అంటే ఇది కళాత్మకమైనటువంటి ఫీల్డ్, క్రియేటివ్ ఫీల్డ్. దీంట్లో మనం ప్రత్యేకించి మనం దీన్ని విభజించలేము. యాక్చువల్లీ మానవ మేధస్సును ఏ రకంగా అయితే విభజించలేమో అలాగే కళాత్మకతను మనం వివరించలేము. కళలకి హద్దులు లేవంటారు. ఇప్పుడు మన తెలుగు వాళ్ళు ఎక్కడికో ఆట తానా అని చెప్పి అమెరికాకి వెళ్ళి వాళ్ళ దగ్గర మన వాళ్ళు ప్రోగ్రామ్స్ ఇస్తూ ఉంటారు. మరి అక్కడికి వెళ్ళి ఎందుకు? అక్కడ తెలుగు వాళ్ళని అలరించాలని. అయితే ఇదంతా ఎందుకంటే రీసెంట్గా 10 ఏళ్ల తర్వాత కూడా మనకి తెలుగు సినిమాకి ఎటువంటి గౌరవం కలగట్లేదు. సినిమాలు రిలీజ్ అవుతున్నాయి కానీ ఎటువంటి అవార్డులు ఫంక్షన్లో జరగలేదు. ముఖ్యంగా అంతకుముందు 2014 ముందు నంది అవార్డులు అనే కార్యక్రమం ప్రతి సంవత్సరం ప్రభుత్వం చేతుల మీదుగా చాలా ఘనంగా జరగడం, అదొక పండగగా జరగడం, తెలుగు సినిమాకి ఒక ఇచ్చే గౌరవంగా ఉండడం అన్నీ జరిగేది. అందులో ఆ సంవత్సరం నటించే సినిమాలో ఉన్నటువంటి ఉత్తమ నటీనటులు, ఉత్తమ టెక్నీషియన్, అలా అందరినీ ఎవరు బాగా పెర్ఫామ్ చేశారు ఆ సంవత్సరంలో వాళ్ళకి బంగారు నది, వెండి నంది, రజిత నంది అనే సినిమాలకు ప్రాంతీయ చిత్రాలు నందులు ఇవ్వడం, అది జాతీయ స్థాయిలో కూడా జాతీయ అవార్డులు ఇవ్వడం అన్నీ జరుగుతూ వచ్చాయి. సరే, కారణం ఏదైతే తెలంగాణ రాష్ట్రం విడిపోయింది, అక్కడ ఆంధ్ర రాష్ట్రం ఏర్పడింది, అక్కడ ఇంకా వాళ్ళకి రాజధాని రాలేదు, ఇంకా వాళ్ళు పూర్తిగా ఆ అభివృద్ధి పథం వైపు వెళ్ళలేదు కాబట్టి, అది కాకుండా సినిమాలన్నీ అక్కడ సినిమాకి సంబంధించిన స్టూడియోలు కానీ ఇంకోటి తెలుగు సినిమా ఒకటే కాబట్టి ఇక్కడ కూడా ప్రభుత్వాలు మీరు చేసుకోవచ్చని ఇవ్వడం వల్ల, అలాగే తెలుగు సినిమాలో నటీనటులు, టెక్నీషియన్లు అందరూ కూడా వాళ్ళు ఆంధ్రాలో పుట్టి పెరిగినప్పటికీ, ఎక్కడ పుట్టి పెరిగినప్పటికీ కూడా వాళ్ళు ఇక్కడే ఉండి ఇక్కడే ఇళ్ళు అవి కట్టుకుని స్థిరపడడం, స్టూడియోలు అవి కూడా ఇక్కడే ఉండడం, ప్రస్తుతం దాంతో ఇక్కడ హైదరాబాదే కేంద్రంగా తెలుగు సినిమా తయారవుతుంది. మళ్ళీ ఆంధ్ర వాళ్ళ లేదా ఇంకోటి కాకుండా తెలుగు సినిమా ప్రజలకి, తెలుగు సినిమా అందిస్తున్న వాళ్ళు ప్రస్తుతం ఇక్కడే సెంట్రలైజ్ అయ్యి ఉన్నారు. అయితే అంతవరకు బాగుంది. రేవంత్ రెడ్డి గారు అభినందన విషయం ఏంటంటే అవార్డులు ఇద్దాము, అయితే మన ప్రజానాట్య మండలితో ఉత్తేజపరిచినటువంటి ఉద్యమకారుడు ఆయన గద్దర్ పేరు మీద ఇద్దాము, తెలుగు సినిమాకి ఆయన కూడా అంతో ఎంతో సేవలు అందించారు కాబట్టి అని చెప్పి ఒక నిర్ణయం తీసుకోవడం. నంది అవార్డు పేర్లు ఏ వద్దులే కానీ ఒక గద్దర్ని కొత్త సాంప్రదాయంగా తీసుకుని ఇద్దాము. గత 10 సంవత్సరాలుగా ఇవ్వలేదు కాబట్టి ఆ 10 సంవత్సరాలు ప్రతి సంవత్సరంలో ఉన్నటువంటి ఉత్తమ చిత్రం అలాంటి ఒక సంవత్సరానికి ఒక సినిమాకి తీసుకుని ఈ 10 ఏళ్ల అవార్డులు కూడా మనం ఎంపిక చేద్దామని చెప్పి ఒక జ్యూరీని ఏర్పాటు చేయడం. ఉత్తమ చిత్రాలు అంటే 2015, 14 నుంచి ఆ రిలీజ్ 14 రిలీజ్ 14, 15 15, 16 16 అలాగే వాటిల్లో ఆ సంవత్సరం రిలీజ్ అయినటువంటి సినిమాలో ఉత్తమ చిత్రాలు మీరు ఎంపిక చేయండి అని చెప్పి జయసుధ గారి జ్యూరీలో అలా ఉన్నారు. అలాగే మొత్తం ఈ అవార్డుల కమిటీకి muralimohan గారు కూడా చేశారు. చేస్తే అది జరుగుతుంది. అది జూన్ 14 హైటెక్స్లో జరుగుతుందని కూడా విషయం మనకి అయింది. సరే, ఇందులో ఆయన స్పృహకి, సామాజిక స్పృహకి, అలాగే సినిమాకి ఆయన ఇచ్చిన విలువకి అందరూ ఆనందపడ్డారు ప్రతి ఒక్కళ్ళు కూడా. దీంట్లో ఇంకేమీ ఇంకా విభేదాలు ఏమీ లేవు, వేర్పాటువాదాలు ఏం లేవు. అయితే దానికి అన్ని నిర్ణయాలు జరుగుతున్నాయి అనే పరిశ్రమ, అలాగే ప్రేక్షకులు, తెలుగు సినిమాని అభిమానించే ప్రతి ఒక్కళ్ళు ఆనందపడుతున్న ఈ సమయంలో తెలుగు సినిమా వేదిక అని చెప్పి వాళ్ళు వచ్చి సినిమా వేదిక దానికి అధ్యక్షుడు కన్వీనర్ లారాట ఆయన ఒక ప్రెస్ మీట్లో చెప్పిన విషయాలు చూస్తే మనకు ఆశ్చర్యపోతాయి. మనం ఎప్పుడు ఇంకా ఈ ధోరణి మానేస్తాం కూడా అర్థం కాలేదు. నువ్వు ఏం నష్టపోయావు, ఏం జరిగింది, దీని వెనకాల సినిమా పుట్టు పూర్వోత్తరాలు ఏంటి? ఎక్కడో మనకు అసలు మొట్టమొదటి ముంబైలో ఉండేది, తర్వాత మద్రాసు వచ్చింది. ఆ మద్రాసులో చాలా ఏళ్ళ పాటు తెలుగు సినిమా కూడా అక్కడే తయారయ్యేది. అలాగే మద్రాసులో తమిళ్ తయారయ్యేది, మలయాళం తయారయ్యేది, అలాగే మన కన్నడ సినిమాలు కూడా మద్రాసులో అయ్యే ఉన్నాయి. ఆ మద్రాసు సినిమాకి రాజధానిగా చాలా కాలం ఉంది. బాలీవుడ్కి ఏమో ముంబై రాజధాని, అంటే ఎక్కడి నుంచి ఢిల్లీ వచ్చినప్పుడు కూడా బొంబాయిలో చేయాలి. మా ఢిల్లీలో లేదా, మీ బొంబాయి వేరు కదా మహారాష్ట్ర అని వాళ్ళు ఎవరు అనలే. సినిమాని సినిమాగా చూడాలి, ప్రేక్షకులు మనం వినోదం అందిస్తున్నాము. సినిమాని చాలా పెద్ద ఇండస్ట్రీ, దీనికి ఎవరు గవర్నమెంట్ సపోర్ట్ అవార్డులు అయితే ఇస్తారు, కానీ ప్రతి సినిమా ఆయా ప్రొడ్యూసర్లు వాళ్ళు వ్యక్తిగతమైనటువంటి పెట్టుబడులు పెట్టే తీస్తారు. నష్టమైనా వాళ్ళకే నష్టం. అలాగే అందులో పనిచేసే వాళ్ళు కూడా రిస్క్గానే ఉండదు వాళ్ళ జీవితం. ఆ 10 మంది ఏదో లైమ్ లైట్లో ఉన్నారని అనుకోవడానికి లేదు. దాన్ని నమ్ముకుని దాన్ని ఇష్టంగా ఉండి చాలామంది దానికోసం జీవితాలు అర్పితం చేస్తారు, ఎన్నో కష్ట నష్టాలు వచ్చి. దానికి ఏదో ప్రోత్సాహకరంగా అవార్డులు ఇస్తారని చెప్తే ఈ లారా అని ఎవరో ఒక ఆయన, మళ్ళీ వాళ్ళు కొంతమంది వేదికల ప్రముఖులు ఏమంటారంటే తెలంగాణ గద్దర పేరు మీద పెట్టిన అవార్డులు ఓన్లీ తెలంగాణ వాళ్ళకే ఇవ్వాలి. తెలుగు సినిమా అక్కడ ఆంధ్ర రాష్ట్రం, ఇక్కడ తెలంగాణ రాష్ట్రం వేరు వేరు ఛాంబర్లు ఏర్పాటు చేసుకోవాలి. ఆంధ్ర పెత్తందారులు ఇప్పటిదాకా సినిమాని తొక్కేశారు, వాళ్ళ చేతుల్లోనే పెట్టున్నారు, ఇప్పటికీ వాళ్ళే దీని మీద పెత్తందారులుగా ఉన్నారు, అది కుదరదు అంటూ ఇటువంటి వింత స్టేట్మెంట్లు అనాలా, లేదంటే వాళ్ళ ఇంకా ఆ వేర్పాటు వాదం, వేర్పాటు ధోరణి ఉందా? ఒక మన ముఖ్యమంత్రి గారు అన్ని దీనివల్ల ఇప్పుడు కొత్తగా తెలంగాణకు వచ్చేసిన నష్టం ఏంటి? ఇంకా టూరిజం కానీ ఇక్కడ సినిమాలు తీయడం వల్ల 10 రూపాయలు ఆదాయం వస్తుంది, కానీ సినిమా ఫీల్డ్ వల్ల పెద్ద వచ్చిన నష్టం కూడా ఏం లేదు.
ఇంకోటి, ఈ రకమైన మాటలు కొత్త ఆలోచనలు క్రియేట్ చేస్తున్నట్టే కదా. మళ్ళీ తెలంగాణలో నిజమే అని కొంతమంది కాదు ఇలా కాదని చెప్పేసి ఇది థియేటర్లో కూడా తెలంగాణ ఆంధ్ర వాళ్ళ చేతిలో ఇప్పటిదాకా మనకి 2014 దాకా రాష్ట్రం కలిసి ఉన్నప్పుడు థియేటర్లే కాదు సినిమా ఇండస్ట్రీ చాలా ఇండస్ట్రీలో ఆంధ్ర వాళ్ళు తెలంగాణ వాళ్ళు అనే భేదభావాలు లేకుండా ఆస్తులు ఇక్కడ ఉన్నాయి, ఎందుకు లేవు? సినిమా వాళ్ళే కాదు మిగతా వాళ్ళు కూడా ఇక్కడ వాళ్ళు కొన్ని ఫ్యాక్టరీలు పెట్టుకుని ఉంటారు, హైదరాబాద్లో కానీ వరంగల్లో కానీ నిజామాబాద్లో కానీ కలిసి ఉన్నప్పుడు కలిసి చేశారు కదా. అవి ఇప్పుడు వెళ్ళిపోవాలి అనే మాట రాలే కదా. విభజన జరిగినప్పుడు చాలా నీట్గా జరిగింది కదా. తర్వాత పెద్ద మనసు పార్టీలు ప్రభుత్వాలు, కేసీఆర్ గారి ప్రభుత్వం కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కానీ అటువంటి ఎటువంటి గొడవ లేకుండా శాంతియుతంగా తెలుగు ప్రజలు అందరూ తెలుగు ప్రజలే. సరే, భౌగోళిక పరంగా నైసర్గిక పరంగా విభజన జరిగిందే తప్ప మన మనసుల్లో మనమేమి వేర్పాటువాదం రాలేదు. మనం అందరం కూడా ఈ రోజుకి కూడా మన అన్నదమ్ములే ఉండాలి. తెలుగు జాతి మనంతా ఒకటే, ఒక జాతి భరతమాత ముద్దు పెట్టలాగా తెలుగు మాత ముద్దు పెట్టలో. అయితే తెలంగాణ మనం ఇక్కడ ఉన్నామంటే తెలంగాణ మాత చేయడం, అలా ఆంధ్ర మాత చేయడం తప్పు లేదని పెద్దలు కూడా ఉద్బోధించారు. ఇందులో మేధావులు కూడా చెప్పారు. వాళ్ళ స్వయం ప్రతిపత్తి కోసం ఇలాగా ఒక రాష్ట్ర విభజన వెనకబడిపోతున్నాం, లేదంటే ఈ రకంగా మనం తొక్కబడుతున్న ఉద్దేశంతో ఉద్యమం జరిగింది. అంతేకాని మళ్ళా అంతా సజావుగా సాగుతున్నటువంటి ఈ సమయంలో తెలుగు చలన పరిశ్రమ చేసుకుంటే అది గ్లామరస్ ప్రపంచం కదా, దానికి గ్లామర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి దాన్ని ఏదో పెట్టుకుని వాళ్ళు అవార్డులు ఇవ్వాలనేది ప్రోత్సాహం అయితే దీంట్లో ఎంతటి ఉద్యమానికైనా తెగిస్తాం. తెలంగాణ ఎంతమంది ఉంటారు తెలంగాణలో, వాళ్ళకి అవార్డు మాకు ఇవ్వండి అని చెప్పడం. అసలు తెలుగు సినిమాని రెండుగా చూడాలని అనుకోవడం ఎంతవరకు కరెక్టా అంటున్నాను నేను, అర్థం కావట్లే. ఇప్పుడు మళ్ళా ఇప్పుడు ఏదో జరుగుతుంది, వాళ్ళ వల్ల ఏదో అవుతుంది కాదు, కాసేపు ఉద్యమం అది ఇటువంటి ఆలోచన ఎందుకు వస్తాయండి కళాత్మకమైన విషయాల్లో. ఇప్పుడు ఒక పాట ఉంటుంది, అక్కడ ఆంధ్ర వాడు పాడినా ఇంకోవాడు పాడినా ఒక మ్యూజిక్ తమిళ వాడు కొడతాడు, ఎవడు అనిరుద్ధ్ అనేవాడు, ఇంకోటి సిద్ధి శ్రీరామ్ అని ఇంకో సింగపూర్ నుంచి వచ్చిన వాడు పాడతాడు మన తెలుగు పాట. మరి మనం వింటున్నాంగా, కెమెరామెన్ ఎవడో బాలీవుడ్ నుంచి వస్తాడు, హీరోయిన్ ఎక్కడ బొంబాయి నుంచి వస్తుంది. అంటే కళకు హద్దులు లేవు, కళాత్మకతకి ఆ పరిధులు లేవు అని చెప్పడం నా ఉద్దేశం. తెలుగు సినిమా అంటే టాలీవుడ్ సినిమా, మళ్ళీ తెలంగాణ సినిమా, మళ్ళీ లేదంటే ఆంధ్ర వాళ్ళ సినిమా, రెండు డిస్ట్రిబ్యూటర్లు అయిపోవాలి. ఎవరు చేస్తాడు ఇదంతా? ఎవరి బిజినెస్ వాళ్ళది కదా. ఛాంబర్ అయినా కూడా వాళ్ళకు వాళ్ళు పెట్టుకున్నది ఇది, కానీ ఇదేమి స్టాట్యుటరీ బాడీ కాదు కదా, ప్రభుత్వం ఏర్పాటు చేసిన బాడీ కాదు కదా. ఒక ప్రొడ్యూసర్ ఉంటే ఆయన తీసుకుంటాడు జేబులోంచి డబ్బులు తెచ్చుకుని ఆస్తులు అమ్ముకుని. తెలంగాణ ఫిలిం ఛాంబర్ అంటే అందరూ వాళ్ళకు వాళ్ళు అందరూ కలిసి సమిష్టిగా మన సినిమా రక్షించుకోవాలనే ఉద్దేశంతో పెట్టుకుంటారు. కానీ ఫిలిం ఛాంబర్ అనేది ఇది ప్రభుత్వం నియమించిన, ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఇటువంటి మంచి సినిమాలు చేసి ప్రభుత్వానికి ఒక రకంగా ట్యాక్సుల రూపంలోనూ, లేదంటే ఇక్కడ టూరిస్ట్కి వాళ్ళు పే చేసిన డబ్బుల రూపంలోనూ మనకి మన తెలంగాణలో ఉంటే తెలంగాణ మన సంస్కృతికి సినిమా కూడా వారసత్వంగా ఉంటుంది అని చెప్పి ఆ ప్రోత్సాహకరంగా అవార్డులు ఇవ్వడం. కానీ ఇప్పుడు ఏదైనా లోన్లు ఇస్తారా సినిమా తీయడానికి? ప్రభుత్వం ఏమైనా లోన్లు ఇస్తుందా? ఈ గద్దర్ అవార్డు అని చెప్పి ఒక బొమ్మను ఒక 50,000 లక్ష అమౌంట్ తప్పితే వాళ్ళకి ఏదైనా ప్రొడ్యూసర్లు చేసే నష్టాలకైనా వీళ్ళు ఏదైనా ఇది ఇస్తారా? లేదా ప్రేక్షకులకు కానీ థియేటర్లకు కానీ ఇంకోటి దానికి కానీ థియేటర్లు మూతపడుతున్నాయి అక్కడ ఇక్కడ కూడా సబ్సిడీ ఇస్తారా? సోకాల్డ్ తెలంగాణ ఐక్యవాది ఇవన్నీ ఆలోచించలేదా? ఆ సమస్యకు సంబంధించినటువంటి కష్ట సుఖాలు అర్థం చేసుకోకలేదా? మళ్ళీ ఏదో కొత్త రకంగా నిప్పు రాజేయాలి. ఎందుకు ఇది ఎంతో ఆనందంగా వెళ్తుంది. ఇప్పటికే చాలా బాధలు ఉన్నాయి తెలుగు సినిమా పరిశ్రమకి. తెలుగు సినిమాకి థియేటర్లు లేవు. ఒక పక్క ఓటీటీ దెబ్బతింటుంది, కొత్త ప్రొడ్యూసర్లు రాలేకపోతున్నారు, పాత ప్రొడ్యూసర్లు చేయలేకపోతున్నారు. ఇప్పుడు పరిశ్రమే చాలా ఇది అధ్వానంగా ఉందని నిజమైనటువంటి సినిమా నిర్మాతలు కానీ రూపకర్తలు కానీ బాధపడుతున్నారు. కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ పెరిగిపోయింది. ఎక్కడ మన రాష్ట్రాల్లో సబ్సిడీ లేదు కానీ ఇంకా నిజంగా చెప్తే డెహ్రాడూన్ అలా ఉత్తరాఖండ్ ఇలాంటి కొన్ని రాష్ట్రాల్లో మధ్యప్రదేశ్లో సబ్సిడీ కూడా ఇస్తున్నారు. కొన్ని రెండు రాష్ట్రాలుగా విడిపోయింది. సినిమాని మనం అభివృద్ధి చేయాలి, మన ఆ సబ్సిడీ ఇస్తే అక్కడ సినిమాలు తీస్తే టూరిజం ఇంప్రూవ్ అవుతుంది, ఇన్కమ్ ఇంప్రూవ్ అవుతుంది రాష్ట్రానికి అనే ఆలోచన కూడా ఇంకా ఏం చేయలేదు. చేస్తున్నది ఏంట్రా ఇన్నాళ్ళకి 10 ఏళ్ల తర్వాత ఏమొచ్చేస్తాయి గొడవలు తెలుగు సినిమాకి? ఒక అలాగే సుహృద్భావ వాతావరణంలో ఇప్పుడు జరుగుతుంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు, అంతకుముందు గారు కేటీఆర్ గారు లాంటి వాళ్ళు కానీ, కేసీఆర్ గారు అంటే ఆ తెలుగు సినిమాలో లబ్ధ ప్రతిష్ఠులైన హీరో అందరితోనూ మాట్లాడారు, వాళ్ళతో కలిసిమెలిసిగానే ఉన్నారు. చాలా మంచి వాతావరణంగా ఉంది. విడిపోయినా మీరు సినిమా తీసేవాళ్ళు సినిమా తీసుకుంటారు, క్రికెటర్స్ ఉంటారు, అక్కడ ఆంధ్రాలో పుట్టి ఇక్కడ ప్రాక్టీస్ చేసి ఇక్కడి నుంచి ఆడచ్చు. అలా మాట్లాడితే ఇంకా పవన్ కళ్యాణ్ గారు అక్కడ డిప్యూటీ సీఎం గారికి మనకి హైదరాబాద్లో ఇల్లు ఉంది. అలాగే చంద్రబాబు నాయుడు గారికి ఆయన సినిమా బ్యాక్గ్రౌండ్, ఎన్టీ రామారావు గారు అల్లుడు, ఆయన నుంచి ఆయనకి ఇక్కడ ఇల్లు ఉన్నాయి. అంటే ఎలా విడిపోతారు? అది కొన్ని కారణాలకు లోబడి వాళ్ళు ఉద్యమాలు చేస్తే వాళ్ళ అభిమతానికి అనుగుణంగా అప్పటి గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్ విభజన చేసింది, ఇంకా గొడవలు పెంచకూడదని సర్దుమణింది. ఇప్పుడు మళ్ళా ఈ అవార్డుల విషయంలో పెద్ద మనసు రేవంత్ రెడ్డి గారు తలపెట్టినటువంటి ఈ గద్దర్ అవార్డుల ప్రోగ్రాంలో వీడు పక్కొచ్చి ఇటువంటి విషయాలన్నీ అవసరం అంటారు అసలు? ఎవరైనా సరే వాళ్ళ పేర్లు నాకు తెలియదు, వాళ్ళ ప్రొఫైల్ నాకు తెలియదు, కానీ ఆయన అంటాడు థియేటర్లు వాళ్ళ చేతిలో ఉన్నాయి, ఇంకా వాళ్ళ అధికారం చేతిలో మనం నువ్వు తొక్కబడి నీకు డబ్బులు ఉంటే నువ్వు తీసుకోవయ్యా, నీకు టాలెంట్ నువ్వు యాక్ట్ చేసుకో, నీకు రాష్ట్రం వచ్చింది కదా, ఈ 10 ఏళ్ళు ఎంతమంది వచ్చేసారు, ఎన్ని సినిమాలు తీస్తారు, ఆ మాట వస్తే ఇప్పుడు మళ్ళీ అక్కడ ఆంధ్రాకు సంబంధించిన ఈ మాట వచ్చేసరికి వాళ్ళల్లో ఒక ఇది రేగుతుంది, ఆవేశం వస్తుంది. ఏంటి వీళ్ళు ఇలా మాట్లాడుతున్నారు, ఎవడో మాట్లాడితే కూడా ఇంకోటి ఎవడో కోపం వస్తుంది. ఇలాంటివన్నీ మళ్ళీ ఆంధ్ర ప్రజలు ఏంటి ఇలా ఉంటున్నారు అని చెప్పేసి ఇప్పుడు మళ్ళీ అక్కడ మొదలెడతారు. అక్కడ ఆల్రెడీ ఏదైనా తెలుగు ఇండస్ట్రీ ఇక్కడ రమ్మనితే ఆంధ్ర ప్రజల వాళ్ళు కూడా అడగచ్చు, ఇక్కడ హైదరాబాద్ నుంచి రమ్మని అడగచ్చు, ఇక్కడ అక్కడ కూడా పని చేసుకుందామని వీళ్ళు కూడా నిర్ణయం తీసుకొచ్చి ప్రొడ్యూసర్ కానీ ఆర్టిస్ట్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ. కానీ ఏదైనా ఇది ఆరోగ్యమైనటువంటి మాటలు కావు ఇవి.
ప్రోత్సాహకరంగా అవార్డులు ఇచ్చే సమయంలో ఇటువంటి చేయడం ఊరికే ఏదో లేనిపోని అలలు సృష్టించడం అవుతుంది తప్పితే ఇది విద్యతో కూడిన పని కాదని నా అభిప్రాయం. కరెక్ట్గా చెప్పాలంటే అంటే ఇలా మాట్లాడితే వాళ్ళకి ఏదైనా లబ్ధి చేకూర్చొచ్చేమో, లేదా నిజంగా వాళ్ళ అలా కోరుకూడదు. తీయండి మంచి సినిమాలు, మీరు కూడా తీయండి. అది ప్రభుత్వం ఏ పాలసీలు తీసుకోవాలి, వాళ్ళు తీసుకుని తప్ప అవార్డు ఇవ్వడం తప్ప. గద్దర్ అవార్డులు అంటే వాళ్ళు ఒకరికి ఇవ్వాలట. మరి వాళ్ళు ఏం చూసారు లేదో. ఆ గద్దరు చనిపోయే ముందు కూడా పవన్ కళ్యాణ్ తీసుకుని వీడు నా తమ్ముడు నన్ను వచ్చి అడుగుతుంటాడని చెప్పేసి ఎంతో అభిమానంగా మాట్లాడిన వీడియోలు బయట కూడా మనం చూసాం. ఎగ్జాంపుల్ చెప్తాను, గద్దరు అందరినీ ఆదరించాడే, అంత విప్లవకారుడు, ఉద్యమకారుడు, ఆలోచనకారుడు, ఆయన పేరు మీద కదా ఇస్తున్నారు ఇక్కడ అవార్డు. ప్రభుత్వం ఇస్తుంది, అందులో మనమేం ఇవ్వట్లే, ఏ బాడీ ఏ అసోసియేషన్ ఇవ్వట్లే. కాబట్టి విద్యతో వ్యవహరించండి. ఆ కళలకి నిలవైనటువంటి మన సినిమా ఒక మంచి వినోదాత్మక సాధనం. తెలుగు ప్రజలకు చాలా ఇష్టమైన విషయం ఇది సినిమా. ఈ సినిమాతో పెద్ద పెద్ద వాళ్ళంతా ఎంతో కీర్తి పతాకాలు ఎగరేశారు. తెలుగు ప్రజలు మనం చూడలేదా? ఇక్కడ తెలంగాణ ప్రజలు చూశారు, అక్కడ చూసారు, ఇండియా మొత్తం కూడా మన తెలుగు సినిమా చూస్తారు. రాజమౌళి గారి సినిమాలు అంటే మొత్తం pan India, global India, global సినిమాలు. అంటే సినిమాని గౌరవించండి. అలాగే ఇటువంటి మాటలతో మళ్ళా మనోభావాలు అందరికీ ఉంటాయి, సినిమా వాళ్ళకి కూడా మనోభావాలు ఉంటాయి. మనోరంజకంగా సినిమాలు తీసిన సినిమా పెద్దలకి, సినిమా వాళ్ళందరికీ కూడా మనోభావాలు ఉంటాయి. ఇటువంటి మాటలు పెట్టి మళ్ళా వేర్పాటు వాదానికి మళ్ళా ఏదో తీయాలి అనే ఆలోచనలకు స్వస్తి చెప్పండి. దయచేసి ఆలోచండి విజ్ఞతతో. మీ రాజకీయాలు మీరు చేసుకోండి. ఇప్పుడు రెండు రాష్ట్రాల మధ్య, తెలుగు ప్రజల మధ్య ఎటువంటి తారతమ్యాలు లేకుండా హాయిగా ప్రశాంతంగా ఉన్నారు. అందరూ రాజకీయ నాయకులు కూడా చాలా జాగ్రత్తగా ఉన్నారు. కాబట్టి మిమ్మల్ని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఈ గద్దర్ అవార్డు విషయంలో కానీ, తెలుగు సినిమాల విషయంలో కానీ ఇటువంటి వాటిని మానేసి సినిమా మొత్తం ఎలా అభివృద్ధి చెందుతుందో మీరు సినిమా ప్రేమికులుగా మీరు అది ఆలోచించండి. మొత్తం సినిమాని అభివృద్ధి చేద్దాం. మన తెలుగు సినిమాని ఇప్పటికే మనం బాలీవుడ్ కాంపిటీటర్స్గా ఉన్నాం. Telugu cinema, not Telangana cinema, not Andhra cinema, Telugu cinema. అలాగే ఇంటర్నేషనల్ లెవెల్లో మన తెలుగు సినిమాలు ప్రదర్శింపబడుతున్నాయి. దానికోసం మీ యొక్క తెలివాడు సినిమాల్లో కూడా యుద్ధాలు ఎందుకండి? మన సినిమా లోపల యుద్ధాలు చూపిద్దాం కావస్తే ఇంట్రెస్టింగ్గా. సినిమా వాళ్ళు మళ్ళీ మనకి యుద్ధాలు సృష్టించుకోవడం ఎందుకు, స్పర్ధలు పెంచుకోవడం ఎందుకు? కొంచెం ఆలోచించండి ప్లీజ్. నమస్తే.